ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కుటుంబ సమేతంగా గురువారం ఉదయం దర్శించుకున్నారు. టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం దర్శన ఏర్పాట్లను పర్యవేక్షించారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న నారా చంద్రబాబు నాయుడుకు అధికారులు, ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణ నడుమ ఘనంగా పూర్ణకుంభ స్వాగతాన్ని పలికారు. ముఖ్యమంత్రి ముందుగా ధ్వజస్తంభానికి మొక్కులు చెల్లించుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆశీర్వాద మండపం నందు ఆలయ అర్చకులు వేద మంత్రాలతోని ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు ముఖ్యమంత్రి దంపతులకు అందజేశారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వెలుపల ముఖ్యమంత్రిని చూడడానికి విశేషమైన ప్రజలు ఒక్కసారిగా సీఎం అని పిలవగా వెంటనే స్పందించి నేరుగా ప్రజలకు అభివాదం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్, తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, టీటీడీ సివిఎస్ఓ నరసింహ కిషోర్, ఎమ్మెల్యేలు, తిరుపతి, శ్రీకాళహస్తి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, బొజ్జల సుధీర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
సార్, మీరు రండి సార్, ఫస్ట్. మీరు రండి ఫస్ట్. Close చేయండి, క్లోజ్ చేయండి. సార్, మేము పంపిస్తాంలేండి.
నువ్వు వచ్చేయ్, నువ్వు లోపలికి వచ్చేయ్.
రండి సార్, రండి సార్.
నువ్వు లోపలికి వచ్చేయ్.
డౌన్ చేయి, కెమెరా కింద. కెమెరా డౌన్ చేయి.
SBC cameraman.
ముందు
ప్లేస్.
ఇప్పుడు కాదు, కొంచెం అర్థం చేసుకో.
అన్నా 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 తెలంగాణ.
చూద్దాం. మనోడు ఏడే? ఇబ్బంది పెట్టదు. నాకు నీకు తెలుసు కదా.